Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా గిద్దలూరు మండలం ముళ్లపాడు గ్రామ తాళ్లపల్లె సమీపంలో ఉన్న కళ్ళు దుకాణంలో కల్తీ కళ్ళు అమ్ముతున్నారని స్థానికులు వాపోతున్నారు. కళ్ళులో టాబ్లెట్లు కలుపుతూ కలర్ రావడం కోసం వైట్ పౌడర్ వాడుతున్నారని, కళ్ళు వలన అనారోగ్యానికి గురి అవుతున్నారని చుట్టుపక్కల గ్రామస్తులు వాపోతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని స్థానికులు అధికారులను కోరుతున్నారు.
తమ్ముడు, ఇది కళ్ళేనా? ఇది కళ్ళు ఇంత ప్యూర్గా ఇంత పతలాగా ఉంటుందా? కనీసం కింద 3 రోజులైంది బాటిల్ తీసుకెళ్ళి, కనీసం కింద మడ్డ అనే మాట పేర్కోలేదు, కనీసం బాటిల్ గ్యాస్ కూడా దన్నలేదు కదా ఇది. ఆ రోజు చెప్పేది తీ, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, బయటికి రావాలి కదా.
బాటిల్ క్యాప్ ఓపెన్ చేసి గ్యాస్.
3 డేస్ అయింది.
నువ్వు ఇందాక ఇందాక వచ్చినప్పుడు ఓపెన్ చేసినా కదా, ఓపెన్ చేసి చూపించినావు.
ఓకే, ఇంకొకటి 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 కళ్ళు అయితే అంత ప్యూర్ తెల్లగా ఉంటుందా? అంత పతలాగా ఉంటుందా?
కాదు, కళ్ళు తెల్లగా ఉండకపోతే
కళ్ళు కనీసం అంటే కొంచెం ఈ కలర్లో ఉండాలి. ఓకే, కొంచెం చిక్కగా ఉండాలి. అట్లీస్ట్ ఒక్క రవ్వన్న కింద అది పేరుకోవాలి, అవునా కదా? మడ్డు ఎస్ట్ ఒక్క రవ్వన్న.
అవు అన్న ఇందాక నేను చూపించినావు అన్న, ఇది మడ్డు ఉంటాయి ఇందాక మడ్డు అదా అన్న?
ఇప్పుడు పెట్టు, ఇప్పుడు పెట్టు.
అవా కాదా?
నువ్వు ఎవరి కింద నడుపుకుంటున్నావు షాపు? తమ్ముడు, ఇది కళ్ళేనా? ఇది
కళ్ళే
కళ్ళు ఇంత ప్యూర్గా ఇంత పతలాగా ఉంటుందా? కనీసం కింద 3 రోజులైంది బాటిల్ తీసుకెళ్ళి, కనీసం కింద మడ్డ అనే మాట పేర్కోలేదు, కనీసం బాటిల్ గ్యాస్ కూడా దన్నలేదు కదా ఇది. ఆ రోజు చెప్పేది తీ, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, బయటికి రావాలి కదా.
బాటిల్ క్యాప్ ఓపెన్ చేసి గ్యాస్.
3 డేస్ అయింది.
నువ్వు ఇందాక వచ్చినప్పుడు ఓపెన్ చేసినా కదా, ఓపెన్ చేసి చూపించినావు.
ఓకే, ఇంకొకటి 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 కళ్ళు అయితే అంత ప్యూర్ తెల్లగా ఉంటుందా? అంత పతలాగా ఉంటుందా?
కాదు, కళ్ళు తెల్లగా ఉండకపోతే
కళ్ళు కనీసం అంటే కొంచెం ఈ కలర్లో ఉండాలి. ఓకే, కొంచెం చిక్కగా ఉండాలి. అట్లీస్ట్ ఒక్క రవ్వన్న కింద అది పేరుకోవాలి, అవునా కదా? మడ్డు ఎస్ట్ ఒక్క రవ్వన్న.
అవు అన్న ఇందాక నేను చూపించినావు అన్న, ఇది మడ్డు ఉంటాయి ఇందాక మడ్డు అదా అన్న?
ఇప్పుడు పెట్టు, ఇప్పుడు పెట్టు.
అవా కాదా?
నువ్వు ఎవరి కింద నడుపుకుంటున్నావు షాపు?